బుల్లితెర నటి తేజస్విని తీసుకున్న ఈ ఒక్క నిర్ణయంతో బుల్లితెరకి దూరం అవ్వాల్సి వచ్చి ఇంక తెలుగులో కనిపించే అవకాశం లేకుండా పోతున్న తేజస్విని. అందరికీ తెలిసిన విషయమే, బిగ్ బాస్ రియాలిటీ షోలో అమర్దీప్ అడుగుపెట్టిన విషయం. తను విజేత కావాలనుకున్నాడు, ఆ కప్పు తన చేతిలో పట్టుకోవాలనుకున్నాడు. కానీ తన కోపమే తనకి శత్రువుగా మారింది. ఇక బిగ్ బాస్ రియాలిటీ షోలో తను విన్నర్ కాలేకపోయాడు, రన్నర్గానే బయటకు రావాల్సి వచ్చింది. ఇప్పుడు తేజస్విని అయితే రంగంలోకి దిగుతూ ఉంది. నా భర్త కోరిక నేను నెరవేర్చబోతున్నా అంటూ మా టీవీ సభ్యులకి సంబంధించిన సీరియల్ అగ్రిమెంట్స్ని పక్కన పెట్టి ఇప్పుడు బిగ్ బాస్ రియాలిటీ షో లోపలికి 3 నెలల పాటు ఉండడానికి ఎంటర్ కాబోతుంది. అయితే ఆల్రెడీ అగ్రిమెంట్స్ని రద్దు చేస్తూ మా టీవీ యూనిట్ సభ్యులకి తను ఆగ్రహం తెప్పించడంతో ఇకపైన మా టీవీ సీరియల్స్లో కనిపించే అవకాశం లేదంటూ ప్రతి సీరియల్ మెంబర్స్కి ఈ రూల్స్ పాటించాల్సి వస్తుంది అంటూ తేల్చి చెప్పేశారు. అయితే అమర్దీప్ కోరిక కోసం తను బిగ్ బాస్ రియాలిటీ షో లోపలికి అడుగు పెట్టబోతున్న విషయాన్ని తేల్చి చెప్పేసింది. ఈసారి తేజస్విని ఎంట్రీతో Bigg Boss reality show non stop ఎంటర్టైన్మెంట్గా మారనుందా లేదో చూడాల్సి ఉంది.